అందరికీ నమస్కారం అండి. This is Hanumantharao. Terrace గార్డెన్లో లైట్ వెయిట్గాను ఖర్చు లేకుండా ఉండేటువంటి మన కుండీలను ఎలా తయారు చేసుకోవాలి. టెర్రస్ గార్డెన్లో మనం ఉన్నటువంటి పాత కుండీలు కానీ పాత గ్రో బ్యాగ్స్ కానీ తీసుకొని అక్కడే రాలి పడిపోయినటువంటి పండాకులు, ఎండు ఆకులను ఒక పొరగాను, దానిపైన కొంచెం కిచెన్ వేస్ట్, దానిపైన వాడి పడేసినటువంటి పాత కుండీలో తీసినట్టు మట్టి ఈ రకంగా పొరల పొరలకు వేసుకుంటూ ఈ సాయిల్ మొత్తం ఫిలప్ చేయాలి. ఇలా ఫిలప్ చేసినటువంటి సాయిల్ మీద వాటర్ కానీ, మన దగ్గర డబ్ల్యూడిసి కానీ ఉంటే ఆ వాటర్ కానీ ఇట్లా చిలకరిస్తూ ఉంటే ఒక పది పదిహేను రోజులకి చక్కగా కుంగిపోయి ఈ లోపల ఉన్నటువంటి సాయిల్ అంతా కూడా చక్కగా డీకంపోజ్ అయ్యి మంచి మట్టి మిశ్రమంగా కంపోస్ట్గా తయారవుతుంది. ఇలా కుంగిపోయినటువంటి ప్రాంతం అంతా మనం మట్టి మిశ్రమం వేసి మళ్ళీ ఫిలప్ చేసి మొక్క పెట్టినట్టయితే ఇందుట్లో ఉన్నటువంటి న్యూట్రియంట్స్ కానీ లేకపోతే మన మైక్రో న్యూట్రియంట్స్ కానీ మొక్క ఎదిగి పూత పిందె దశ వచ్చేంతవరకు సరిపోతాయి. అంతేకాకుండా గుల్లగుల్లగా మెత్త మెత్తగా ఉండటం వల్ల రూట్ వ్యవస్థ బాగా ఉండి మొక్క కూడా బాగా ఎదుగుతుంది, బాగా కాపు కూడా కాస్తుంది. నేనైతే దుంపలు ఎంచుకున్నాను. ఇది పెండలం దుంప. ఈ పెండలం దుంప ప్రత్యేకత ఏమిటంటే దీని యొక్క కాండం చూడ ఎంత బాగుందో, చూడడానికి కోమలంగా ఎలా కలర్ఫుల్గా బాగుందో, అదేవిధంగా అది పెరిగిన తర్వాత దీని ఆకులు తమలపాకులు లాగా గార్డెన్లో ఒక అలంకారంగా ఉంటాయి చూడడానికి. It's like an ornamental plant లాగా చాలా బాగుంటుంది చూడడానికి. ఆ తర్వాత ఇది పది ఎనిమిది పది నెలలలో వ్యవధిలో ఈ పెట్ ఇందుట్లో పెట్టినటువంటి దుంప బాగా దృఢంగా తయారైపోయి మంచి ఈల్డింగ్ మన ఫలితాలు మనకిస్తుంది. అందుకని ఈ రకమైనటువంటి దుంపలు పెట్టుకోవచ్చు. లేదా మీకు కావాలనుకుంటే మీ దగ్గర వేరే ఏదైనా దుంపలు ఉంటే అది కూడా పెట్టుకున్నా కానీ మంచి ఫలితాన్ని ఇస్తుంది. అంతేకాకుండా మీరు పెట్టే చిన్న జాగ్రత్త తీసుకుంటాం అవసరం. ఈ రకంగా చిగురు కనపడుతుంది కదా, ఈ చిగురు భాగము మనం నాటేటప్పుడు కనుక పైకి కనిపించినట్టు కొంచెం చిగురు పైకి ఉండేలాగా నేను నాటే విధానం చూడండి. ఆ రకంగా కనుక నాటి చుట్టుపక్కల ఉన్నటువంటి సాయిల్ కనుక కరెక్ట్గా ఫిలప్ చేసినట్టయితే ఈ చిగురు సాయిల్ నుంచి తొందరగా పైకి వచ్చి మొక్కలుగా బాగా ఎదుగుతుంది. కనుక ఈ రకంగా చిగురు బయటకి కొంచెం కనిపించేలాగా ఫిలప్ చేసి చుట్టుపక్కల మట్టిని మట్టి మిశ్రాన్ని మళ్ళీ చిగురు వరకు ఫిలప్ చేయటం వలన మనకి గ్యారంటీగా త్వరలో మనకి మొక్క బయటికి కనబడుతుందన్నమాట. సో ఈ పెట్టే విధానాన్ని అంటే నాటే విధానాన్ని చుట్టుపక్కల ఉన్నటువంటి మట్టిని ఏ రకంగా దగ్గర చేస్తున్నా అనేది ఒకసారి మీరు గమనించండి. ఈ రకంగా నాటినటువంటి దుంప కానీ మొక్క కానీ దేనికైనా కానీ ఒక్క నెల రోజుల వరకు ఏ రకమైనటువంటి ఎక్స్ట్రా కంపోస్ట్ ఇవ్వకోకుండా సరిపోతుంది. అంతే కదండి. ఈ మొక్క ఎదుగుందో ఒకసారి చూడండి, చిగురు కానీ కాండం కానీ ఎంత గ్రీనిష్గా ఉన్నాయో. ఈ రకంగా పెద్ద పెద్ద ఆకులతో గ్రీన్గా ఉంటే మొక్క ఆరోగ్యంగా దృఢంగా పెరుగుతున్నట్టు. ఈ పద్ధతి కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఫాలో కండి. అంతే కదండి, మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో నాకు తెలియజేయండి. ఒకవేళ మీరు subscribe చేసి ఉండకపోతే please subscribe. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు జై హింద్.